సుస్వాగతం SPURTHI INDIA NEWS.
ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు ఎంత కీలకమో మరోసారి గుర్తుచేస్తూ పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని హనుమకొండ జిల్లాలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజాస్వామ్యంలో ఓటు ఎంతో కీలకం, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి అని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి స్పష్టం చేశారు. హనుమకొండ అదాలత్ సర్కిల్లోని జిల్లా ఎన్నికలధికారి డీఈఓ కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన ర్యాలీని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కుడా చైర్మన్ ఇనగాల వెంకట్రాంరెడ్డి, జిల్లా అదనపు కలెక్టర్ ఎన్ రవి, ఆర్డీఓ రాథోడ్ రమేష్ తదితర అధికారులు పాల్గొన్నారు. విద్యార్థులు, యువత, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు భారీ సంఖ్యలో పాల్గొనడంతో ఈ ర్యాలీ హనుమకొండ పట్టణంలో ఉత్సాహంగా సాగింది. ఓటు హక్కు ప్రాముఖ్యతను తెలియచేస్తూ నినాదాలు, ప్లకార్డులతో ర్యాలీ కలెక్టరేట్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, ఓటు అనేది ప్రజాస్వామ్యానికి ప్రాణం వంటిదని, ప్రతి ఓటు దేశ భవిష్యత్తును నిర్ణయించే శక్తి కలిగి ఉందన్నారు. ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లోని విద్యార్థులు, యువత ఎన్నికల పట్ల నిర్లక్ష్యం వహించకుండా తప్పనిసరిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఎన్నికల్లో భయం లేకుండా, ప్రలోభాలకు లోను కాకుండా స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవడమే సమస్యలకు శాశ్వత పరిష్కార మార్గమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఓటు అనే ఆయుధాన్ని సరైన విధంగా వినియోగించుకుంటేనే ప్రజాస్వామ్యం బలపడుతుంది అని అన్నారు. ర్యాలీ సందర్భంగా ఓటు హక్కు విలువను, ప్రజాస్వామ్య బాధ్యతను వివరిస్తూ తెలంగాణ సాంస్కృతిక కళాకారులు గీతాలను ఆలపించారు, ప్రజల్లో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ రాష్ట్ర పాలకమండలి సభ్యులు ఈవి శ్రీనివాసరావు, కాజీపేట, హనుమకొండ తహసీల్దార్లు రాజు, రవీందర్ రెడ్డి, ఎన్నికల విభాగం సూపరింటెండెంట్ జగత్ సింగ్, ఇతర అధికారులు, విద్యార్థులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రతి ఓటరు తన హక్కును గుర్తించి ఎన్నికల్లో చురుకుగా పాల్గొనాలనే సందేశంతో ఈ కార్యక్రమం ముగిసింది. Bureau report, Spoorthi India news, ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రతినిధి రమేష్ నివేదిక. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
కొంచెం సౌండ్ చూసుకోండి, కొంచెం బేస్.
కల్లారా ఆలోచించి ఓటెయ్యండి.
తమ్ముడా, జాతిని నిర్మాణం చేయడమే సెల్లెలా.
ఓటు హక్కును వినియోగించుకోండయా.
సెల్ఫీలు ముఖ్యం కాదు, ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దాం. ఆడియో ఆడియో ఒకసారి ప్లే చేయండి. ఆడియో ప్లే చేస్తూ
ప్రజలందరూ కూడా, ముఖ్యంగా పట్టణంలో చదువుకున్న మేధావులు, విద్యార్థులు, మన ఓటు హక్కుని మనం వినియోగించుకోకపోతే ప్రజాస్వామ్యం తప్పుతో సమానంగా భావించవలసి వస్తుంది ఈ రోజులలో. Thank you.
ప్రజాస్వామ్య బాటను వట్టిగా బోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. ఐదేళ్ల కాలానికి అగ్రిమెంటు నేడు, ఆగమాగమయ్యి నీ ఓటు. ఐదేళ్ల కాలానికి అగ్రిమెంటు నేడు, ఆగమాగమయ్యి నీ ఓటు నమ్ముకోకు. వచ్చింది టైము నీకు ఓటు వేయడానికి, వచ్చింది నీ ఓటును గెలిపించే ప్రజాస్వామ్య బాటను, వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతు.
అయిపోలేదు, ఇంకా కార్యక్రమం ఉన్నది. అసలు కార్యక్రమం అక్కడ ఉంది కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ఐడిఓస్ వచ్చేసిన ప్రతి ఒక్క.